Thank you Sindhusri, చాలా బాగా పాడు. Song.
A for active, B for bright, C for creative, D for delight, E for ethical, F for fearless, G for generous, H for happiness, I for intelligent, J for jovial, K for kind, L for logical, M for mindful, N for noble, O for obedient, P for patient, Q for quest, R for respect, S for simple, T for truthful, U for unique, V for vibrant, W for wise, X for exuberant, Y for yes, Z for zest. Hard work and practice makes you the best. This completes life's A B C, with verbs to do and adjectives to be. Now you know your A B C. Next time, won't you sing with me?
Madam ఇటు తిరగండి.
చూడాల్సిందే. ఎందుకంటే మనకి స్కూల్స్లో పిల్లలు కొంచెం మెల్లగా నేర్చుకుంటూ ఉంటే మా ఓపిక పోతుంది. కానీ అలాంటి మానసికంగా ఇబ్బంది పడే పిల్లలకి కూడా చాలా ఓపికతో, చాలా పెట్ చాలా పట్టుదలతో చదువు చెప్పిన వాళ్ళు టీచర్స్ని మీరు చూడాలనేది అనుకుంటున్నాను. ఈ ఈ ఈరోజు దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా వాళ్ళని కూడా నేను పాద అభినందనలు తెలియచేస్తున్నా. మన జిల్లాలో అయితే అంటే దివ్యాంగుల కోసం మనము ఏం చేసినా చేయకపోయినా అది తర్వాత విషయం. కానీ అడిషనల్ కలెక్టర్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఒక దివ్యాంగుల కోసం ఒక ప్రత్యేకంగా లైబ్రరీని ఏర్పాటు చేశారు. వారు జిల్లా గ్రంథాలయ చైర్మన్ ఉన్నప్పుడు ఒక ప్రత్యేకంగా లైబ్రరీ ఏర్పాటు చేశారు. దాంట్లో దివ్యాంగుల కోసం అన్ని రకాల సౌకర్యాలతో పాటు వాళ్ళకి వాళ్ళ వాళ్ళ జీవితం గురించి చాలా ఉపన్యాసాలు, చాలా బుక్స్లు ఉంటాయి. వీలైనప్పుడు ఒకసారి అది కూడా మీరు అందరూ చూడాలనేది నేను కోరుకుంటున్నా. మన జిల్లాలో బ్లైండ్ స్కూల్ కానీ హియరింగ్ ఇంపేర్డ్ స్కూల్స్ కూడా రెండు ప్రభుత్వం బడిలు ఉన్నాయి, రెసిడెన్షియల్ స్కూళ్ళు ఉన్నాయి. ఎన్నో జిల్లాల నుంచి వచ్చి పిల్లలు అక్కడ చదువుతూ ఉన్నారు. దానికోసం కూడా మా మాకు వీలైన వాటికి మనము చిన్న చిన్న ప్రయత్నాలు వాళ్ళ జీవితంని మంచి చేయడానికి మన వైపు నుంచి కూడా చిన్న ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఇంకా మొన్ననే మనకి మీ అందరితో ఒక మీటింగ్ కూడా జరిగింది. చాలా మంచి సలహాలు సూచనలు మా మాకు ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా పాటిస్తాము, ఖచ్చితంగా సమయాన్ని దృష్టిలో పెట్టి ఖచ్చితంగా అన్నీ పాటిస్తాము అని నాకు ఆ నమ్మకం ఉంది. మా ఎంప్లాయీస్ మీద కూడా, మా ఆఫీసర్స్ మీద కూడా ఆ నమ్మకం నాకు ఉంది.
ఇక్కడ ప్రైవేట్ సెక్టర్లో జాబ్ గురించి చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. కొంత వాటికి ప్రైవేట్ సెక్టర్ ఎంప్లాయ్మెంట్ మీద మనకి డైరెక్ట్ కంట్రోల్ ఉండకపోవచ్చు. అయినప్పటికీ కూడా ప్రతిసారి, అంటే ఇది ఈ విషయం మీ దృష్టిలో ఉండకపోవచ్చు, కానీ ప్రతిసారి మన దగ్గర ఉన్న లిస్టులు వాళ్ళకి మనము జిఎం ఇండస్ట్రీస్ ద్వారా పంపిణీ చేస్తూ ఉన్నాము. చేసి వాళ్ళని మనం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఎప్పుడైనా మనకి ఇండస్ట్రీస్ మీటింగ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇట్లాంటి వీకర్ సెక్షన్స్ నుంచి కానీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ వచ్చేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఏ రకంగా అయినా ఒకటే అవకాశం ఇవ్వాలనేది వాళ్ళని మనం ప్రతిసారి మనము కోరుతా ఉన్నాము. ఇంకా కూడా మీ చెప్పే బట్టి వాళ్ళతో ఫాలో అప్ చేస్తామని ఆ మాట ఇస్తున్నాము. ముఖ్యంగా.